హైదరాబాదులో అదేదో మహేష్ బాబు అంటాడు పద్మావతి అపార్ట్మెంట్ రెడీ అయిందా టైల్స్ చేశారంటగా హైదరాబాద్లో పదివేల అడుగుల ఎస్ఎఫ్టీ అపార్ట్మెంటు రెడీ అయిందా కమ్మోడు కుదరదు మార్చమన్నారంటగా అయిందా గృహప్రవేశం అయిపోయిందా వారం వారం అసలు హైదరాబాద్ మీకేం పని అండి ప్రతి వారం హైదరాబాద్ ఏంటి మీరు ఎమ్మెల్యే ఉద్యోగం చేయకుండా ఎస్ బందర్ ఓటర్గా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నానండి మీ సలహాదారుని కూడా అడుగుతున్నా గడ్డి పెట్టాలి కదా బందర్లో ఊరులో తిరగకుండా వారం వారం వీకెండ్కి హైదరాబాద్ ఏంటి రెండేళ్ళకోసారి దుబాయ్ ఏంటి పాస్పోర్ట్ చూపించే ధైర్యం ఉందా నాగొద్దు విలేకరులకు చూపించండి ఏబిఎన్ టీవీ ఫైవ్కి చూపించండి మహాన్యూస్కి చూపించండి ఈనాడు పేపర్కి చూపించండి రామోజీ అబ్బాయికి రాధాకృష్ణ గారికి చూపించండి మీ వీసా పాస్పోర్ట్లు చూపించే ధైర్యం ఉందా దుబాయ్ ఎన్నిసార్లు వెళ్ళారు ఎందుకు వెళ్ళారు బందర్ అభివృద్ధికి దుబాయ్కి ఏమన్నా సంబంధం ఉందా ఎందుకు వెళ్తున్నారు దుబాయ్ మీ ఆస్తులు కొంటున్నారా లేకపోతే అక్కడ ఏమన్నా డబ్బులు దాస్తున్నారా నేనేమంటలా ఎందుకు వెళ్తున్నారు దుబాయ్ అని అడుగుతున్నా మొన్న ఒక అమ్మాయి జీవితం నాశనం చేశారు మీ పార్టీ వాళ్ళు పెళ్ళి చేసుకుంటాను నమ్మించి మోసం చేసి అమ్మాయిని చీటింగ్ చేశారు హైదరాబాద్ పిలిపించుకున్నావు హోటల్కి పోలీసుల ద్వారా ఎవడయ్యా అంటే డ్యూటీ చేసిన కానిస్టేబులే ఏంటి పాపమా అమ్మాయి ఏం చేస్తాడు సిఐ నబీ గారి మీద ఏం తీసుకోరా చర్యలు నబీ గారు మీదేం చర్యలు తీసుకోరా అంటున్నా